నమస్తే, welcome to NVTV 24×7 news channel. పెద్ద కడుబూరు మండలంలో దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలు మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు వైసీపీ మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు పురుషోత్తం రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, రఘురాం ముక్కరన్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరపురాని మహానేత దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి అని స్పష్టం చేశారు. వైయస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పేదల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు విజేంద్రరెడ్డి, దొడ్డి మేకల సర్పంచ్ చంద్రశేఖర్ రెడ్డి, శివరామరెడ్డి, అర్లప్ప ప్రసాద్, ఏసన్న సుందర్ రాజు, బార్సబ్ అనిల్, వైసీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. NVTV news reporter Bhimanna.
సమావేశానికి వచ్చినటువంటి వేదిక పెద్దలకు, ఇక్కడ హాజరైనటువంటి వైఎస్ఆర్ అభిమానులకు, ఇతర గ్రామానికి చెందిన వైఎస్ఆర్ నాయకులకు, పత్రికలకు, పోలీసులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర గారి జ్ఞాపకాలు చేసుకుంటూ గత ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన పేరు మీద ఆ పథకాలు కొనసాగించాలని చెప్పి ఆ రోజు మనం పెట్టి ఈరోజు 5 సంవత్సరాలుగా జరుపుకుపోయాము. ప్రభుత్వం తర్వాత ఈ యొక్క కార్యక్రమాలలో మార్చుకుంటూ పథకాలను మార్చుకుంటూ ఉన్నారు తప్పితే పథకాలు ఏవైతే హామీ ఇచ్చారో విషయంలో వాటి నెరవేరు. కాబట్టి ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటే ప్రభుత్వం మాదిరి తారతమ్యాలు లేకుండా కుల మతాలు ఓట్లారా లేదని అందరికీ పథకాలు కృషి చేయాలని చెప్పి ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అటువంటి కార్యక్రమాలు చేపట్టకపోతే మన వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారు బాలనారెడ్డి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా నిలవని చెప్పి సందర్భంగా ప్రతి కార్యకర్తకు తెలియజేస్తున్నాం. అదే మీరు చెప్పిన పథకాలు, మీరు చేస్తున్న యాక్షన్లో ఉన్నటువంటి పథకాలు ఆ రోజు మీరు ఏం చెప్పుకొచ్చారో ఇస్తామని చెప్పి ఈ రోజు కూడా ఒక పథకం కూడా ఇవ్వకుండా ఒక 7,000 పింఛను ఒకటి ఇవ్వడం జరిగింది తప్పితే మీరు ఎలా అమ్మఒడి కానీ ఇవ్వలేదు. ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం చేపట్టలేదు. ఇకపోతే వందనమని ప్రోగ్రాం కూడా ఏది కూడా చేయట్లేదు. దయచేసి పథకాల వైపు పయనించండి. ఆస్తులు పగలగొట్టడం, విగ్రహాలు కూలగొట్టడం కాదు మీ సంస్కృతి అని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ ఏ కార్యకర్త కూడా అదే అవసరం లేదు. రాబో రోజుల్లో ఖచ్చితంగా మీ అందరి తరఫున మేము మా ఎమ్మెల్యే గారు ఉంటారు కాబట్టి మన కార్యక్రమాలు చేసుకుంటూ పోదామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ అభిమాని కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా మరొకసారి రాజశేఖర రెడ్డి గారి శుభాకాంక్షలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! బాలనారెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే బాలనారెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే బాలనారెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!